గుడ్ మార్నింగ్ మిత్రమా, మిత్రులందరికీ. సో ఈరోజు మన అంశం ఏంటి అని అంటే Miss World two thousand twenty five డెబ్బై రెండవ మిస్ వరల్డ్ పోటీలను మన తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించారు. సో ఇది మన తెలుగు రాష్ట్రాలలో నిర్వహించారు కాబట్టి ప్రముఖమైనటువంటి పాత్ర పోషించబోతా ఉంది వచ్చేటటువంటి ఎగ్జామ్స్లలో. సో చూస్తే దీనిని మే పది నుంచి మే పది నుంచి మొదలుకొని మే ముప్పై ఒకటో తారీఖు వరకు నిర్వహించారు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో. దీనిని దీని నేపథ్యం ట్యాగ్ లైన్ ఏంటి అని అంటే తెలంగాణ జరూరానా, తెలంగాణకు తప్పకుండా రావాలి అనేటటువంటి నేపథ్యంతో, థీమ్తో దీనిని నిర్వహించారు ఈ పోటీలను. మరి దీని వేదిక వచ్చేసి తెలంగాణలోని హైదరాబాద్ హైటెక్ సిటీ దీనికి కేంద్రంగా వేదికగా నిలిచింది. మరి ఈ తెలంగాణలో నిర్వహించబడినటువంటి మిస్ వరల్డ్ పోటీలతో భారతదేశంలో మూడవసారి ఈ మిస్ వరల్డ్ పోటీలను నిర్వహించడం. ఆ ఇయర్ చూస్తే nineteen ninety six, two thousand twenty four, two thousand twenty five. భారతదేశంలో మొత్తంగా అయితే మూడు సార్లు నిర్వహించబడ్డాయి ఇప్పటి వరకు. భారతదేశంలో వరుసగా అయితే రెండవసారి రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడే నిర్వహించబడింది, రెండు వేల ఇరవై ఐదు కూడా భారతదేశంలోనే నిర్వహించబడింది. మరి తెలంగాణలో అయితే మొదటిసారి అది రెండు వేల ఇరవై ఐదులో. ఇది ఈ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్. మరి మొన్న డెబ్బై రెండవ మిస్ వరల్డ్ విజేత ఎవరు అని అంటే ఓపల్ సుచాత. ఈమె థాయిలాండ్ దేశానికి చెందినది. థాయిలాండ్ దేశం నుండి మిస్ వరల్డ్ గెలిచినటువంటి మొట్టమొదటి విజేత ఓపల్ సుచాత. ఈమె డెబ్బై రెండవ మిస్ వరల్డ్గా నిలిచింది. మరి ఇక్కడ రన్నరప్గా నిలిచింది ఎవరు అని అంటే ఫస్ట్ రన్నరప్ వచ్చేసి హాసెట్ డెరేజే, ఇథియోపియా దేశానికి చెందినది. మయా క్లైడా పోలాండ్ దేశానికి చెందినది. ఆరేలి జోచిమ్ మార్టినికా అనేటటువంటి దేశానికి చెందినది. మరి ఈ మిస్ వరల్డ్ పోటీలలో మన భారతదేశం నుండి పార్టిసిపేట్ చేసినటువంటి అందమైన మహిళ నందిని గుప్తా, ఈమె రాజస్థాన్ అనేటటువంటి రాష్ట్రానికి చెందినది. మరి ప్రైజ్ మనీ ఎంత ఇస్తారు అని అంటే ఇక్కడ ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయలు, ఎయిట్ పాయింట్ ఫైవ్ కోట్లు ఇస్తారు. తర్వాత వజ్రాల కిరీటం ధరింపజేస్తారు. ఈ వజ్రాల కిరీటాన్ని ఎలా అంటే మిత్రమా, అంతకంటే ముందు సంవత్సరం ఎవరైతే మిస్ వరల్డ్గా ఉన్నారో వాళ్ళు ప్రస్తుత సంవత్సరంలో ఎవరైతే విన్నర్ అయ్యారో ఆ పూర్వం గెలిచినటువంటి, అంటే అంతకంటే ముందు ఇయర్లో గెలిచినటువంటి విన్నరు ఈ ప్రస్తుత విన్నర్కు ఆ వజ్రాల కిరీటాన్ని ధరింపజేస్తారు. మరి మిస్ వరల్డ్ సీఈఓగా వ్యవహరించింది మొన్న జూలియా మెర్లీ. ఇక్కడ డెబ్బై రెండవ మిస్ వరల్డ్లో న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించినటువంటి వాళ్ళు సోన్ సూద్, సుధారెడ్డి, జూలియా మెర్లీ, క్రిస్టినా ప్రిజ్కోవా, తర్వాత కారైనా టరెల్ అనేటటువంటి వీళ్ళ ఐదుగురు కూడా న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు జడ్జెస్గా. మరి సోన్ సూద్కి ఇక్కడ ఈ డెబ్బై రెండవ మిస్ వరల్డ్లో దక్కినటువంటి ఘనత ఏంటి అని అంటే మానవతావాది అనేటటువంటి అవార్డు, హ్యుమానిటీ అనేటటువంటి అవార్డు దక్కింది. కారణం ఏంటి అని అంటే అతను కరోనా సమయంలో చేసినటువంటి సేవలకు గుర్తుగా అతనికి మానవతావాది అనేటటువంటి అవార్డు దక్కింది. ఈ వేడుకలు మొట్టమొదటగా ఈ డెబ్బై రెండవ మిస్ వరల్డ్ వేడుకలను మిత్రము మన తెలంగాణ ప్రభుత్వం ఏం చేసింది అని అంటే మన తెలంగాణ రాష్ట్ర అధికారిక నృత్యమైనటువంటి పేర్ని నృత్యంతో ప్రారంభించింది. పేర్ని నృత్యం గురించి మనకు జయాపసేన అని రచించినటువంటి నృత్య రత్నావళిలో ప్రస్తావన ఉంది. అది మన తెలంగాణ రాష్ట్రం యొక్క అధికారిక నృత్యంగా ఉంది. దానితోటే ఈ మిస్ వరల్డ్ పోటీలు ప్రారంభమయ్యాయి. ఇది ఖచ్చితంగా అడిగేటటువంటి అవకాశం ఉంది మిత్రమా, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సో చూస్తే ఏంటి అని అంటే మరి దీనిని ఇది దీనికి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి సమాచారం. మరి మనం ఇప్పుడు మిస్ వరల్డ్ గురించి కొంచెం ముందుకు వెళ్తే దీనిని పంతొమ్మిది వందల యాభై ఒకటవ సంవత్సరంలో ప్రారంభించారు మిస్ వరల్డ్ పోటీలను. వీటిని ప్రతి సంవత్సరం నిర్వహిస్తారు. నిర్వహించబడని ఇప్పటి వరకు అంటే దాదాపుగా పంతొమ్మిది వందల యాభై ఒకటి అని అంటే మనకు దాదాపుగా రెండు వేల ఇరవై ఐదు అని అంటే డెబ్బై నాలుగు సంవత్సరాలు కావాలి మిత్రమా, డెబ్బై రెండు అయ్యాయి. అంటే ఆ నిర్వహించబడని రెండు సంవత్సరాలు ఏంటి అని అంటే రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై మూడు ఈ రెండు సంవత్సరాలలో మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించబడలేదు. ఈ రెండు వేల ఇరవైలో కరోనా కారణంగా నిర్వహించబడలేదు. రెండు వేల ఇరవై మూడులో కొన్ని అనివార్య కారణాల వలన నిర్వహించబడలేదు. మరి మన భారతదేశంలో నిర్వహించబడినటువంటి సంవత్సరాలు ఏంటి అని అంటే nineteen ninety six, two thousand twenty four, two thousand twenty five. Nineteen ninety సిక్స్లో మరి నలభై ఆరవ మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించబడ్డాయి. అది బెంగళూరులో నిర్వహించబడ్డాయి. మరి అక్కడ విజేత ఎవరు అని అంటే ఐరిన్ స్క్లీవా, ఈ గ్రీస్ దేశానికి చెందినటువంటి వ్యక్తి, ఈమె విన్నర్గా నిలిచింది. మరి రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించబడినటువంటి పోటీలు ఎన్నో అంటే డెబ్బై ఒకటోవి ముంబైలో నిర్వహించబడ్డాయి. ఇక్కడ విన్నర్ ఎవరు అని అంటే క్రిస్టినా ప్రిజ్కోవా, ఈమె చెక్ రిపబ్లిక్ అనేటటువంటి దేశానికి చెందినది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో డెబ్బై రెండవ మిస్ వరల్డ్ పోటీలు తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించబడ్డాయి హైదరాబాద్లో. ఇక్కడ విన్నర్ ఎవరు అని అంటే ఓపల్ సుచాత, ఈమె థాయిలాండ్ దేశానికి చెందినది. మరి మన భారతదేశం నుండి ఇప్పటి వరకు మిస్ వరల్డ్గా ఎన్నికైనటువంటి మహిళలు చూస్తే ఆరుగురు ఉన్నారు. వాళ్ళని ఎలా గుర్తుపెట్టుకోవాలి అని అంటే ఆర్ఐడి యూపీఎం. ఒక్కసారి చూడండి మిత్రమా, R I D U P M, R I D U P M. R for Rita Faria, I for Aishwarya Rai, D for Diana Hayden, U for Yukta Mookhey, P for Priyanka Chopra, M for Manushi Chhillar. Rita Faria nineteen sixty six, Aishwarya Rai nineteen ninety four, Diana Hayden nineteen ninety seven, Yukta Mookhey one triple nine, Priyanka Chopra రెండు వేల సంవత్సరం, మానుషి చిల్లర్ రెండు వేల పదిహేడవ సంవత్సరం. అంటే ఇప్పటి వరకు కూడా రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు కూడా మళ్ళీ రాలేదు భారతదేశానికి. అంటే ఇప్పటి వరకు భారతదేశం నుండి ఎన్నికైనటువంటి మహిళలు ఆరుగురు ఉన్నారు. ఈ విధంగా మనకు మిస్ వరల్డ్ నుండి ఎందుకు ఇంతగనము అని అంటే మనకు తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించబడింది కాబట్టి ఇది రాబోయేటటువంటి ఎగ్జామ్స్లో కీలక కీలకమైనటువంటి పాత్ర పోషించబోతా ఉంది మిత్రమా. అదేవిధంగా మరి ఈ థీమ్ గుర్తుపెట్టుకోండి మిత్రమా, తెలంగాణ జరూరా అన్న తప్పకుండా తెలంగాణకు తప్పకుండా రావాలి అనేటటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రైట్, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రమా.